బ్రాహ్మణ సమాజం సేవా సంస్థ సంగారెడ్డి జిల్లా వారికి దశాబ్ది ఉత్సవాల సందర్భంగా అభినందన అక్షరమాల. శ్రీ సురేష్ జోషి గారి మార్గదర్శనం దశాబ్దం కాలం కిందట ప్రారంభించిన బ్రాహ్మణ సమాజం సేవా సంస్థకు వారు నాటిన ఆ ధర్మబీజం, త్రిమతాచార్యుల పావన సిద్ధాంతాలే క్షేత్రం, వారి దివ్య బోధనలే సారం, అనుభవజ్ఞులైన మార్గదర్శకమే మూలం. సంగారెడ్డి, నారాయణఖేడ్, పటాన్చెరు, జహీరాబాద్, శంకరంపేట్, కంగ్టి, న్యాల్కల్ మరియు కల్హేర్ ప్రాంతాలు ఆ మహావృక్షానికి విస్తరించిన శాఖలు. దళాల వంటి కార్యవర్గ సభ్యుల నిరంతర శ్రమ, కుసుమాల వంటి మహిళా కార్యకర్తల మృదువైన సేవ, సమాజ హిత కార్యక్రమాలే ఈ వృక్షం అందించే శుభఫలాలు. చితికిన విప్రజాతిని ఐక్యత అనే సూత్రంతో బంధించి శుభకార్యమైన అశుభకార్యమైన మాతృహృదయంతో ఆదరిస్తూ పితృ సమానమైన నీడను ప్రసాదిస్తూ బ్రాహ్మణ సమాజం సేవా సంస్థ నేడు సంగారెడ్డి జిల్లా అంతటా ఒక అక్షయ వృక్షమై వెలుగొందుతోంది. ఈ ప్రగతికి ప్రాణవాయువునిచ్చిన అనేక మంది మహానుభావులు, వారందరికీ వందనాభివందనాలు. పదుగురుతో ప్రారంభమై పలువురితో పెరిగిన చెట్టు శ్రీ సురేష్ జోషి గారి అప్రతిహత నాయకత్వంతో ఈ సేవాయజ్ఞం ద్విగుణీకృత ఉత్సాహంతో శతాబ్ది దిశగా సాగాలని, ఆ గాయత్రి మాత కృపాకటాక్షాలతో ఈ వృక్షం కలకాలం పచ్చగా వర్ధిల్లాలని మనసారా ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సమాజం సేవా సంస్థ కాలమానిని ఆవిష్కరణ కూడా నిర్వహించింది. ఈ దశాబ్ది ఉత్సవాలకు ముఖ్య అతిథులుగా శ్రీ అంతారం పాండురంగ పీఠాధిపతులు శ్రీ జ్ఞానేశ్వర్ మహారాజ్ గారు మరియు ప్రత్యేక అతిథిగా శ్రీ కొడకండ్ల రాధాకృష్ణ శర్మ గారు, ఆత్మీయ అతిథులుగా శ్రీ కర్ణం నియోగి సంఘం అధ్యక్షులు బండారు రాంప్రసాద్ గారు మరియు ఈశ్వరాపురం భవానీమాత ఆలయ ధర్మాధికారులు శ్రీ బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి గారు, సంగారెడ్డి పబ్లిక్ ప్రాసిక్యూటర్ న్యాయాధికారులు సమాజం న్యాయ సలహాదారులు శ్రీ అనంతరావు కులకర్ణి గారు మరియు డాక్టర్ వినోద్ ఆసుపత్రుల అధినేత ఎండి డాక్టర్ కందాల వినోద్ కుమార్ గారు హాజరయ్యారు. కార్యక్రమం అంగరంగ వైభవంగా అశేష జనావాహినితో సంబరంగా ముగిసింది.
జై శ్రీమన్నారాయణ.